హలో నమస్తే, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇక నిన్న మన బాడీ వర్క్ బండిది నిన్న కింది సైడ్ అయిపోయింది కదా. సో ఈ అసలైన వర్క్ అంతా ఈరోజు ఉంది. ఇక ఇదొక పార్ట్లా పెడితే, ఎందుకంటే నిన్నటికే వీడియో లెంత్ అయిపోయిందని చెప్పి ఆల్రెడీ అది అప్లోడ్ చేసిన, మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది, అది మీరు చూడొచ్చు. సో ఈరోజు సెకండ్ పార్ట్ అయితే అప్లోడ్ చేస్తాం. సాయంత్రం వరకు ఎంత వర్క్ అయిందని మీకు ఇంకా సాయంత్రం అప్లోడ్ చేస్తాం చూడండి. ఇక ఇప్పుడైతే ర్యాపిడో పోతున్నాం, ఎందుకంటే మళ్ళా బండి ఇక్కడ ఇప్పుడు ఎందుకు అనవసరంగా ర్యాపిడో బుక్ చేసుకున్నాం, ఆటో వస్తుంది. సో ఆటోలో పోతాం, మీకు చూపిస్తా చూడండి, ఇలా వర్క్ ఎట్లా నడుస్తుంది ఏంది కథ అని చూపిస్తా చూడండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడే మేము వచ్చినాం అనమాట వెల్డింగ్ షాప్ దగ్గరికి. సో ఇక మన బండి పని ఏడు దాకా వచ్చిందో చూపిస్తా చూడండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మేము వచ్చేసరికి వర్క్ స్టార్ట్ అయిందో లేదో అని డౌట్ తోటి వచ్చినాం అనుకుంటున్నాం అప్పటికే పెద్దరాడి నేను. ఇక్కడ వచ్చేసరికి వర్క్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఆ రాడ్లు సైజ్ ప్రకారం ఎప్పుడు కట్ చేసి రోజు తెలియదు. వచ్చేసరికి ఆ వెల్డింగ్ కూడా నార్మల్గా టాకాలు ఇక్కడ దగ్గర సైజ్ ప్రకారం టాకాలు వేసి పెట్టేసినారు. ఇక్కడ రాడ్ చూడొచ్చు, 2 ఇంచ్ రాడ్ అనమాట, ఇది 2 ఇంచెస్ ఉంటుంది. నార్మల్గా వేరే వెహికల్స్కి అయితే 1.5 ఇంచ్ అట్లా పెడతారు, కానీ మన దానికి 2 ఇంచెస్ పెట్టేసినాం. ఎందుకంటే బండి వెహికల్ తగ్గట్టు సెట్ అయిపోతుంది, ఎందుకంటే చిన్న పెట్టిస్తే దీనికి సెట్ కాదు. సో పెద్దవి పెట్టించిన అనమాట. ఇక ఎందుకైనా మంచి ఒకసారి బ్యాటరీ వైర్లు తీసిరా లేదా చెక్ చేద్దాం పా డాడీ అని చెప్పి చెక్ చేస్తాను పోయినాం. ఎందుకంటే వెల్డింగ్ కొడితే షార్ట్ సర్క్యూట్ అవుతుంది అనమాట, బ్యాటరీ డెడ్ అవుతుంది, అందుకే వైర్లు తీయాలి. సో ఇక్కడ మీరు అద్దాన్ని చూడవచ్చు, ఇట్లా గ్రీస్ లాగా ఊసిరు. ఎందుకు ఊసిరు అంటే నార్మల్గా వెల్డింగ్ కొడేటప్పుడు నిప్పు రవ్వలు పడితే అద్దం డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఇట్లా ఊసిరు, అది సేఫ్టీ కోసం. మేము అనుకున్నట్టయితే వైర్లు వీకిరో లేదా డౌట్ తోటి తీసినారు, వైర్లు తీసేసినారు. అది మెయిన్ పర్పస్ అనమాట. బండికి ఏ వెల్డింగ్ కొట్టినా వైర్ తీసేసి కొట్టాలి, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బండి బ్యాటరీ అనేది డెడ్ అవుతుంది, ఎందుకంటే పవర్ సప్లై అవుతుంది కదా వెల్డింగ్ కొడేటప్పుడు. సో బ్యాటరీ అనేది డెడ్ అయిపోతుంది, సో చూసుకొని కొట్టాలి. ఇక ఇంత పొద్దుగాల వచ్చి స్టార్ట్ చేసారు బాగానే, ఇంత వెల్డింగ్ కొట్టరు, ఎన్ని గంటలకు వచ్చారు తాత అని అడిగిన. ఎన్ని గంటలకు వచ్చినా అంటే ఇక 8 గంటలకు వచ్చి స్టార్ట్ చేసినా, ఇక అందుకే ఇంత పని అయిందా అన్నాడు. ఇక ఎట్లయితే ఇంత పొద్దు పొద్దు వచ్చి బాగానే కష్టపడతారు, పని కావాలి మనకు ఫస్ట్ అని చెప్పి అన్న. ఇక నవ్వుకుంటే స్టార్ట్ చేసిన పని. ఇక ఎంతవరకు అవుతుందో నాకు కూడా తెలియదు, చూద్దాం గాయ్స్ ఇవాళ వర్క్ ఎంతవరకు అవుతుందో చూడండి. లాస్ట్ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎంత వర్క్ అయింది ఏంది కథ అనేది.
సో ఇక తాత ముందేం చేసిండంటే ఫ్రంట్ సైడ్ ఆ షీట్ కోసం ఫ్రంట్ సైడ్ ఇస్తాడు అనమాట ఫస్ట్ రేకు. ఎందుకంటే ఆ గ్రిల్ లాగా రావాలి మనకి, ఎందుకంటే ఆ క్యాబిన్ అద్దం నుంచి కనిపించాలన్నమాట వెనకకి రివర్స్ తీసుకునేటప్పుడు కానీ లేదా మాట్లాడడానికి పాసిబుల్ ఉండడానికి ఆ గ్రిల్ ఒకటి ఇట్లా డబ్బా షేప్లో గ్రిల్ కొట్టాలని చెప్పేసి ఫస్ట్ ఫ్రంట్ సైడ్ రేకు సెట్ చేస్తా అని చెప్పి ఇక మెజర్మెంట్స్ తీసుకొని బరాబర్ కట్ చేసిండు. కట్ చేసి మొత్తం ఆ స్క్వేర్ షేప్లో డబ్బా షేప్లో మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసిండు ఫస్ట్. ఇక స్క్వేర్ షేప్లో కట్ చేసిన తర్వాత మళ్ళీ పిల్లర్స్ లెక్క మళ్ళీ పట్టీలు మళ్ళీ వెల్డింగ్ కొట్టిండు స్ట్రైట్గా, ఎందుకంటే మిడిల్ రావాలి కదా, సో సైడ్స్కి వచ్చినట్టు. సో మిడిల్స్ రావాలని చెప్పి ఇక్కడ 4 పట్టీలు వెల్డింగ్ కొట్టేసిండు, ఆడొకటి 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 అని అడగా మధ్యలో మళ్ళీ గ్రిల్ లాగా వెల్డింగ్ చేసేసిండు. పర్ఫెక్ట్ వచ్చింది. ఆ గ్రిల్ మాత్రం బందోబస్తు చేసిండు కదా, నేను షాక్ అయినా. ఎందుకంటే నార్మల్గా సన్న పట్టీలు వేస్తాడు అనుకున్న, చుట్టూ పైపులు వేసి బందోబస్తు గ్రిల్ చేసిండు. అసలు ఏమో అనుకున్నాను, మస్తు అనిపించింది నాకు ఆ వర్క్. ఎందుకంటే చూడండి ఒకసారి మీకు అర్థమైపోతుంది గ్రిల్ ఎట్లా బందోబస్తు అంటే బందోబస్తు చేసిండు. ఇక నార్మల్గా వెనకకి ఏమైనా ఇష్యూ చేసినా కూడా అద్దానికి డ్యామేజ్ కాదనమాట, పగలదు అద్దం. సో అట్లా అంత పర్ఫెక్ట్ చేసిండు. ఒకసారి మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది. సో ఇక ఫ్రంట్ సైడ్ అది షీట్ మనకి ఆ గ్రిల్ లాగా వెల్డింగ్ చేసిన తర్వాత తీసుకెళ్ళి దాన్ని ఎమ్మటే బాడీకి అటాచ్ చేసి వెల్డింగ్ కొట్టేసిండు. ఇక తర్వాత మన పెండింగ్ ఉన్న వర్క్స్ ఏంటంటే సైడ్ షీట్స్ ఒకటి పెండింగ్ ఉన్నాయి, ముందర మన క్యారల్ పెండింగ్ ఉంది, వెనకాల బంపర్ ఒకటి పెండింగ్ ఉంది. సో వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా అయింది వర్క్ అనేసి. సో డబ్బాకి ఫ్రంట్ సైడ్ ఆ రేకుది మొత్తం గ్రిల్ది అంతా వెల్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక క్యారల్ కావాలి కదా మనకి, క్యారల్ కోసం ఇక మెజర్మెంట్స్ అయితే తీసుకుండు తాత. ఇక తీసుకొని ఇక మళ్ళీ దానికోసం కావాల్సిన మెటీరియల్ మొత్తం కట్ చేసుకుండు కావాల్సిన మెజర్మెంట్స్ తోటి. ఇక ఏమంటారు యాంగులర్ పట్టీలు కొద్దిగా బెండ్ ఉంటాయి కదా, బెండ్ సరిగ్గా సెట్ చేసేసిండు. చక్కగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి మళ్ళీ వెల్డింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసిండు. ఒకసారి చూడండి మీరు కూడా.
సో ఇక మనకి ఆ క్యారల్ వచ్చేసి ఈ సైజులో వస్తుంది అన్నమాట. ఇక దీని తర్వాత డైరెక్ట్ ఏమంటే పెయింట్ కొట్టేసిండు, చూడండి మీకు అర్థమవుతుంది. సో ఇక క్యారల్కి అయితే పెయింటింగ్ అయితే కొట్టించేసిండు. ఇక ముందుగానే పెయింట్ కొట్టియడానికి రీజన్ ఏంటంటే కిందంగా మళ్ళా మనం క్యారల్ తీసుకు బండికి అటాచ్ చేస్తాం కదా, సో అట్లా అటాచ్ చేసినప్పుడు పెయింట్ కొట్టడానికి ఇంత ఈజీ అనిపించదు. ఇక ముందే దాన్ని గ్రిల్ సెట్ చేసిన తర్వాత కింది సైడ్ పెయింట్ కొట్టించేసి ఇక బండికి అటాచ్ చేసినామంటే మళ్ళీ కొడతప్పుడు ఇట్లా కొట్టడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఏ కార్లు పెట్టడానికి పెద్ద టాస్క్, ఎందుకంటే దీనికి ఒక ముగ్గురు నలుగురు కావాలి, ఒక ముగ్గురు పట్టుకోవాలి, ఒక వెల్డింగ్ కొట్టాలి. సో చూడండి మాకు ఎట్లా ఎంతసేపు పట్టింది ఏంది కథ అని మీకు అర్థమవుతుంది చూడండి. ఇక సైడ్కి పట్టీలు కొట్టించినాం అనమాట, ఒకటి కాదు రెండు పట్టీలు కొట్టించినాం. ఇది దీని అమ్మ క్యారల్ మీద ఇప్పుడు టన్ను టన్నున్నర లోడ్ వేసినా గట్టిగా అవుతుంది, అంత గట్టిగా కొట్టించినాం క్యారల్. సార్ మీరు చూడొచ్చు, మీకు కూడా అర్థమవుతుంది ఎట్లా అని ఎంత కొట్టించినాం ఏందని. రెండు పట్టీలు కొట్టడం వల్ల ఏంటంటే సపోర్ట్ గట్టి ఉంటుంది క్యారల్కి. ఇప్పుడు టన్ను ఈజీగా టన్నున్నర వేయొచ్చు, మా పెద్దడాడి చెప్పిండు, హెవీ లోడ్ అయినా మోస్తా అనమాట. అట్లా చేపించినాం క్యారల్ని, మీకు చూస్తే అర్థమవుతుంది ఎట్లుందనేది.
సో మెయిన్ థింగ్ ఏంటంటే మీరు బంపర్ విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దు, జర మంచిగా చేయించుకోవాలి బంపర్. ఎందుకంటే బండి అనేది డ్యామేజ్ కాదు, కట్టిన ఏమైనా బండ్లు వచ్చి తాకినప్పుడు డ్యామేజ్ కాదు. ఇందాక మీకు చెప్పినా కదా 4 ఇంచ్ బంపర్ అని. సో మీరు ఇక్కడ చూడొచ్చు 4 ఇంచ్ ఉంటుంది బరాబర్. ఇది బందోబస్తు ఉంది బంపర్ మాత్రం, బరువు సరిపోనుంది అది. సో ఈ కొత్త మోడల్ బండ్లకు వచ్చేసి మనం బంపర్ కొట్టిస్తాం కదా, బంపర్ కొట్టించిన తర్వాత ఒకసారి స్టెప్ని బయట తీసి చూడండి. అంటే మనం కొట్టించిన హైట్కి ఎక్కువ హైట్ కింది పెట్టించాం, అంటే మేము 4 ఇంచ్ది పెట్టించినాం కదా బంపరు. సో ఎక్కువ కింది పోతే మళ్ళీ రోడ్డు తాకుతుంది, ఎక్కువ పైకి పెడితే మళ్ళీ స్టెప్ని వెళ్ళదు అని చెప్పి కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని పెట్టించినాం. ఎందుకైనా మంచి డౌట్ క్లారిఫికేషన్ కోసం అని చెప్పి ఒకసారి స్టెప్ని కూడా బయట తీసి చూసిన వెళ్తుందా లేదా అని, పర్ఫెక్ట్గా బయటకు వెళ్ళింది. సో కొత్త మీరు ఎప్పుడైనా ఇట్లా బంపరు కొత్త మోడల్ బండ్లకు బంపర్ పెట్టేసి ఒకసారి చెక్ చేసుకోండి స్టెప్ని వెళ్తుందా లేదా. మళ్ళీ పుసుకుని ఇప్పుడు చెక్ చేసుకోలేదు అనుకో, ఎప్పుడైనా బండి నడి రోడ్డు మీద హెవీ లోడ్లో ఆగిపోయినప్పుడు స్టెప్ని వెళ్ళలేదు అనుకో పెద్ద టార్చరు. సో ఇది ఒక కంట కనిపెట్టుకోరు, ఎందుకంటే ఇది మెయిన్ అంటే మెయిన్ ఇంపార్టెంట్. అందుకే మేము ముందు జాగ్రత్త చెక్ చేసుకొని పని చేసినాం అనమాట. సో ఇక చూడొచ్చు మీరు, నిన్న మనం సాయంత్రం పోతేప్పుడు ఈ షీట్స్ అయితే రాకుండా స్టాక్ లేవని చెప్పి వేయలేదు. ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి ఈ షీట్స్ కూడా వెల్డింగ్ కొట్టేసిండు తాత. ఇక మనకి స్టెప్స్ ఎందుకు పెట్టించినామంటే నార్మల్గా ఏదైనా లోడ్ వేసుకున్నప్పుడు కానీ లేదన్నా మనకి క్యాబిన్ పైకి ఎక్కడానికి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ రెండు సైడ్లో మేము స్టెప్స్ కొట్టించేసినాం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యాబిన్ మీకు ఒకసారి డోర్కి చూడవచ్చు, నార్మల్గా దానికి ఉన్న అన్ని వెల్డింగ్స్ అన్ని తీసేసి మళ్ళీ కొత్త యాంగులర్ పట్టీలు వేసిండు. ఎందుకంటే మేము డబల్ డోర్ వేపిస్తున్నాం కదా, డబల్ డోర్కి కన్వీనియంట్గా ఉండాలని చెప్పేసి ఇట్లా వేయించినాం. ఎందుకంటే మన కంపెనీ నుంచి వచ్చిన డోర్ తోటి డబల్ డోర్ వేయలేము కాబట్టి పట్టీలు వేస్తే ఏంటంటే డబల్ డోర్ కూడా కన్వీనియంట్ ఉంటుంది. మేము వచ్చేసరికి డబల్ డోర్ ఈ డోర్ది పట్టీలు కూడా చేసిండు అనమాట తాత. సో ఇక్కడ మీరు రైట్ సైడ్ చూడవచ్చు, రైట్ సైడ్ కూడా స్టెప్స్ లాగా వేయించేసినాం. అది మీకు ఒకసారి అర్థమవుతుంది చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఇందాక చెప్పిన కదా డబల్ డోర్ పెట్టిస్తామని చెప్పేసి మేము పెట్టించిన ఎక్స్ట్రా డోర్ సైజ్ వచ్చేసి 8 ఇంచులు అనమాట. 8 ఇంచులు 9 ఇంచులు అట్లా పెట్టించినాం. ఎందుకంటే ఎక్కువ ఇప్పటికే ఇది డోర్ కిందికి వేస్తే కింద ఆనుతుందని చెప్పి 8 ఇంచులు పెట్టించినాం. ఆడికైనా కిందనే ఆనుతుంది. సో చూసుకొని నడపాలి బ్యాక్ రివర్స్ తీసేటప్పుడు. ఇంకా మీరు ఫస్ట్ డోర్కి ఏమో గొలుసులు పెట్టించినాం, పైన డోర్కి ఏమో కంపెనీ నుంచి వచ్చిన గొల్లెం ఉంటుంది కదా, ఆ గొల్లెం పెట్టించేసినాం.
వెనకాల బంపరు, ఇంకా మళ్ళీ బ్యాక్ సైడ్ డబల్ డోరు, ఇంకా ముందర క్యారల్, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా షీట్స్ నిన్న పెట్టలేదు కదా షీట్స్ వర్క్, ఇంకా ఈ కొండ్లు
వెల్డింగ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వర్క్స్ అన్నీ అయిపోయినట్టే. ఇక మనకు పెండింగ్ వర్క్ వచ్చేసి ఏంటంటే లోపల బాడీ లోపల మనకి ఏమంటారు ఆ షీట్స్ ఉంటాయి కదా, బాడీ హైట్లో ఆ కంపెనీ బాడీ హైట్లో లోపల షీట్స్ వేపిద్దాం అనుకున్నాం కదా. సో ఆ షీట్స్ ఒకటి పెండింగ్ ఉంటాయి, అవి కూడా పెట్టి వెల్డింగ్ చేసేసిన తర్వాత మొత్తం మళ్ళీ ఫుల్ బాడీ డబల్ వెల్డింగ్ చేసుకుంటూ రావాలి. వెల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్రైండింగ్ చేస్తారు. గ్రైండింగ్ అంటే ఏం లేదు, ఆ ఎక్స్ట్రా వచ్చిన వెల్డింగ్ని స్మూత్గా అనుకుంటూ వస్తారు. దాని తర్వాత ఇక పెయింటింగ్ ఇంకా లప్పం పెట్టడం ఒకటే పెండింగ్ ఉంటుంది.
సో ఇక గ్రైండింగ్ కొట్టడం అయితే అంతా కంప్లీట్ అయిపోయినట్టే చూడండి ఒకసారి. సో బాడీ లోపల చూడవచ్చు, left and right Pulsar sheet వేయించిన, ఫ్రంట్ సైడ్ మందం షీట్ వేయించిన అనమాట. సో ఇక పనిలో పని మనకి ఇక టూల్ బాక్స్ కూడా తాత వెల్డింగ్ కొట్టేసిండు. వెల్డింగ్ కొట్టేసి ఇక టాకాలు కొట్టేసిండు. టాకాలు కొట్టిన తర్వాత ఏమంటే ఫుల్ వెల్డింగ్ కూడా వేసేసిండు. ఇక దాని తర్వాత మనకి ఏంటంటే బంపర్ పెట్టినప్పుడు నార్మల్ వెల్డింగ్ చేసిండు, తర్వాత ఫుల్ వెల్డింగ్ చేసేసారు. ఇక తర్వాత ఏంటంటే మనకు ఊరికి వెళ్ళినప్పుడు లేదా పరదలు కట్టుకొని మనకి ఇట్లా గుడిసెలాగా ఉంటుంది కదా, సో అట్లాంటి పట్టీలు కొట్టించిన అనమాట మూడు. సో ఫ్రంట్ సైడ్ ఇక మనకి ఏమంటారు బంపర్కి ఎల్లో కలర్ వస్తుంది కదా, బంపర్ ఎల్లో కలర్ కొడితేప్పుడు అంత పెయింట్ పడదు అని చెప్పి ప్లాస్టర్ గిట్ట వేసేసారు. ప్లాస్టర్ ఇంకా బంపర్ మొత్తం ఇంత ఏమాత్రం కలర్ తేడా రావద్దని చెప్పేసి మొత్తం దేని దాంట్లో ప్లాస్టర్ వేసేసారు ముందుగల్లా. మళ్ళీ వేసిన తర్వాత పెయింట్ కొడతారు అనమాట ఎల్లో కలర్ దీని మీదంగా. ఇక తర్వాత లిక్విడ్ లాంటిది ఏదో పూసిండు, అదేంటిదని పెద్దరాన్ని అడిగితే మనకు ఆ జంగు జంగు ఉన్నాయి కదా పైప్ లైన్ జంగు మొత్తం వదలడానికి ఆ లిక్విడ్ పూస్తారంట. నాకు కూడా తెలియదు, పేరు కూడా తెలియదు కానీ చెప్పిండు అట్లా రస్టింగ్ పోవడానికి వాడతారని. ఇక తర్వాత లప్పం తీసుకొచ్చి ఇక లప్పం అంటే తెలుసు కదా, చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే అది క్లోజ్ చేసేస్తుంది. ఇక లప్పాన్ని ఇట్లా ఇట్లా చేస్తారనమాట. చూడండి ఒకసారి ఎట్లా అయింది కథ అనేది. సో ఇక మేము మార్నింగ్ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ వచ్చేసరికి మొత్తం పెయింటింగ్ అంటే నార్మల్గా ఫస్ట్ పెయింటింగ్ వేస్తారు అనమాట. డైరెక్ట్ వైట్ పెయింట్ వేయకుండా ఈ పెయింట్ వేస్తారు. ఎందుకంటే డైరెక్ట్ వైట్ పెయింట్ వేసేందంటే ఏమంటే ఖరాబ్ అయిపోతుంది పెయింటింగ్. సో నార్మల్గా ఫస్ట్ వేరే పెయింట్ వేసి తర్వాత ఈ పెయింట్ వైట్ పెయింట్ వేస్తారనమాట. ముందర బంపర్కి ఇంకా ఎల్లో కలర్ వేయలేదు, వేస్తారేమో చూడాలి. ఇక దీని తర్వాత వైట్ పెయింట్ వేస్తారనమాట. వెనక సైడ్ కూడా ప్లాస్టర్లు వేస్తారు, మీరు చూడవచ్చు. ప్లాస్టర్ వేసిన తర్వాత పెయింట్ పర్ఫెక్ట్గా కొడతారనమాట. లోపల మీరు బాడీ చూడవచ్చు ఎట్లా అయింది, ఎంత స్మూత్ అయింది, పొద్దున ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే మీకు అర్థమైపోవాలి ఇప్పటికి. సో ఇక వెనక సైడ్ చూడవచ్చు బంపర్లు వెనకాల టెక్స్ట్ కోసం అండ్ ఇంకా నెంబర్ ప్లేట్ కోసం అయితే బోర్డ్స్ అయితే కొట్టేసారు అనమాట.
ఇది ఇంతేనా?
ఇంకా లైట్స్ ఫిట్టింగ్ ఉంది. ఏందంట ఏమన్నాడు, ఇంకా ఎన్ని గంటలకు ఎంతసేపు పడుతుందంట?
మళ్ళీ బ్లాక్ పెయింట్ కొట్టాలి, ఇది డ్రై కావాలి, అది డ్రై కావాలి.
ఇలా మొత్తం పడుతుంది నాకు తెలిసి. మనకి ఇంకా బ్లాక్ పెయింట్ అంతా వేయాలి కింద కాదు.
ఇటు ఎలా పడుతుంది అన్నీ మళ్ళీ గంట ఇవన్నీ పెట్టాలి, మళ్ళీ కలెక్షన్స్ చేయాలని.
ఇవన్నీ పెట్టాలి. దీని బ్లాక్ పెయింట్ కింద అంతా కొట్టాలి బ్లాక్ పెయింట్ మళ్ళీ. హలో నమస్తే అందరికీ. సో ఫైనల్గా మన ట్రక్ వర్క్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. బాడీ కట్టేసినారు. కట్టేసిన తర్వాత ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా అంతా అయిపోయింది. ఇక పెయింటింగ్ ఉన్నదల్లా చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి, అవి కూడా ఈవినింగ్ వర్క్ కంప్లీట్ చేసేస్తారు. ఇక మనం ఈరోజు ఊరికి వెళ్ళాల్సింది ఉంది, భోగి కదా. సో అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి. ఇక బండి అనేది ఆన్ టైం మనకు అందలేకపోతుంది. ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత డెలివరీ తీసుకుంది. ఇక దానికి ప్రైస్ ఎంత అయిందన్న అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆ షార్ట్ ఒక షార్ట్ లాగా తీద్దాం, ఆ షార్ట్లో అప్లోడ్ చేద్దాం. ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక ప్రైస్ సంబంధించిన డీటెయిల్స్ అన్న షార్ట్లో ఉంటాయి, దానికోసం వెయిట్ చేయండి. వీడియో కోసం తప్పకుండా అప్లోడ్ చేస్తాం. సో ఈ వీడియో మొత్తం బండి వర్క్ ఎట్లా నడిచింది, కథ ఏందని మీకు అర్థం కావడం కోసం వీడియో. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక ఈ అడ్రస్ వచ్చేసి ఎక్కడ అంటే మనం మాణిక్చంద్ మల్లాపూర్ అక్కడ సైడ్ అన్నమాట. సో దానికి సంబంధించి గూగుల్ మ్యాప్స్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. అన్న నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, కాల్ చేసి డీటెయిల్స్ అనుకోండి. Stay tune for our next video. ఇక మీకు మీ ఫ్యామిలీ మేట్స్ అందరికీ హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ. ఇక ఈ సంవత్సరం మొత్తం మీరు అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఆ ప్రైస్ డీటెయిల్స్ మాత్రం పక్కా నెక్స్ట్ ఒక షార్ట్ అప్లోడ్ చేస్తా, ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. సో బాయ్ గైస్ అందరికీ.